హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి సందేహాల గురించి అండి. నిజంగా ప్రతి ఒక్కరికి సందేహం వస్తూనే ఉంటుంది. అంటే మనము లైఫ్ని హ్యాపీగా లీడ్ చేసినా లేకపోతే కష్టాలతో లీడ్ చేసినా ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో అనే సందేహం అనేది ప్రతి ఒక్కరికి వస్తుందండి. అలాంటి ఎగ్జాంపుల్ మంచి నిదర్శనమైన స్టోరీ మీకు ఇప్పుడు తెలియజేస్తానండి. ఇందులో <clears throat> నిజంగా ఇందులో ఉన్న నీతి కానీ, ఈ స్టోరీలో ఉన్న వాల్యుబుల్ వర్డ్స్ కానీ ప్రతి ఒక్కరి జీవితానికి సంబంధించినవి కానీ ఉంటాయండి. నిజంగా మనం కూడా ఏం పుణ్యం చేసుకున్నామో, ఏ అదృష్టం చేసుకున్నామో, లేకపోతే ఏ దురదృష్టం చేసుకున్నామో అనే ఆలోచన అయితే కంపల్సరీ వస్తుందండి ఈ స్టోరీ విన్నాక. కాబట్టి ప్రతి ఒక్కరు స్టోరీ వింటారని నేనైతే ఆశిస్తున్నాను. ఇక్కడ ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకి ఒక సందేహం <clears throat> ఉండేదన్నమాట. ఆయన పుట్టిన జాతకాన్ని తీసుకొని ఒకటికి రెండు సార్లు పరిశీలించిన తర్వాత ఆయనకు ఒక సందేహము వచ్చింది. ఏం సందేహం వచ్చిందంటే, నేను పుట్టిన గడియలో ఈ ప్రపంచంలో ఎంతోమంది పుట్టుంటారు, మరి నేనే ఎందుకు రాజ్యానికి రాజు అయ్యాను? మరి నాతో పాటు పుట్టిన వాళ్ళందరూ కూడా రాజు అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా, మరి వాళ్ళెవరు ఏం కాలేదు, నాకే ఎందుకు ఈ అంతటి మహద్భాగ్యము దక్కింది అనే ఒక సందేహము వచ్చిందనమాట. సందేహం రాగానే పక్కనున్న మంత్రిని పిలిచి ఆ సందేహాన్ని నివృత్తి అడిగాడు. అప్పుడు అక్కడున్న మంత్రి, రాజా, ఇక్కడ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక అడవి ఉంటుంది, అక్కడ ఒక ముని ఉంటాడు, ఆయనని మీ మీ సందేహాన్ని అడిగితే దానికి సమాధానం చెప్తాడు అని అంటాడనమాట. అనేసరికి సరే అని రాజుగారు త బయలుదేరుతాడు. తన సందేహాన్ని నివృత్తి చేసుకోవడం కోసము బయలుదేరుతాడు. బయలుదేరుతుండగా అక్కడ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక గుడిసె కనబడుతుంది. ఆ గుడిసెలో ఒక ముని బొగ్గు తింటూ కనపడుతూ ఉంటాడనమాట. అలా బొగ్గు తింటూ కనపడతా ఉంటే అక్కడికి వెళ్ళి తన యొక్క సమస్య, తనకు వచ్చిన సందేహం ఏంటి అనేది అతనికి వివరిస్తాడు. అప్పుడు ఆయన ఈ విధంగా అంటాడు, ఇక్కడ ఈ ఇంకొక నాలుగు కిలోమీటర్ల దూరంలో ఇలాంటిదే ఇంకొక గుడిసె ఉన్నది, అక్కడికి వెళ్ళి మీరు అడగండి అని అక్కడి నుంచి ఆ రాజుగారిని పంపించేస్తాడు. సరే అని ఇంకొక గుడిసె కోసము ఆయన నడక ప్రారంభిస్తాడు. అలా వెళుతూ వెళుతూ వెళ్తుండగా ఆయనకు ఒక గుడిసె దొరుకుతుంది. అక్కడ ఒక మనిషి, ఒక ముని మట్టి తింటూ కనబడతాడనమాట. మట్టి తింటూ కనబడేసరికి అక్కడ ఆ మహారాజును చూడంగానే ఆ మనిషి చాలా కోపంతో, ఎందుకు వచ్చావు ఇక్కడికి, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, నిన్నెవరు రమ్మన్నారు అని చాలా గట్టి గట్టిగా కేకలు వేస్తున్నాడు. అలా కేకలు వేసేసరికి పాపం ఆయన వెళ్ళిపోతుంటే మళ్ళీ ఏమనుకున్నాడు ఎందో శాంతించి ముని, ఇగరా నీకు ఒక విషయం చెప్పాలి అని ఆ రాజుగారిని మళ్ళీ వెనక్కి పిలిచి, ఇక్కడ నాలుగు కిలోమీటర్ల దూరంలో ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరిలో ఒక గుడిసెలో ఒక పిల్లవాడు ఉంటాడు. ఆయన చనిపోయే స్థితిలో ఉంటాడు. అక్కడికి వెళ్ళి అడుగు, నీకు సమాధానం దొరుకుతుంది అని చెప్తాడు. చెప్పేసరికి సరే అని అక్కడి నుంచి మళ్ళీ మహారాజు ఆ ఊరుని ఎత్తుక్కుంటూ బయలుదేరుతాడు. అలా వెళ్తూ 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 అందరినీ అడుక్కుంటూ అడుక్కుంటూ వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ ఒక ఊరు కనపడుతుంది. ఒక ఊరిలో ఒక గుడిసెలో ఒక అబ్బాయి చనిపోయి ఇంకా చనిపోయే స్థితిలో ఉంటాడనమాట. అక్కడికి వెళ్ళి రాజుగారు మళ్ళీ తన యొక్క సమస్యని ఆ అబ్బాయి ముంగట ఉంచుతాడు. చెప్పే అబ్బాయి ముంగట వచ్చేసరికి ఆ అబ్బాయి ఈ విధంగా సమాధానం చెప్తాడు. ఏమని సమాధానం చెప్తాడంటే, మేము గత జన్మలో మేము నలుగురం ఫ్రెండ్స్ ఉండేవాళ్ళము. మేము ఒకరోజు దారి తప్పి అడవిలో ప్రయాణించవలసి వచ్చింది. అప్పుడు మాకు బాగా ఆకలేసి మా దగ్గరున్న రొట్టెల మూటని దింపి ఒక చెట్టు కింద కూర్చొని తిందామని అనుకున్నాము. ఆడ కూర్చొని తినే సమయంలో ఒక ముని, ఒక ఎవరో ఒక ముసలి వ్యక్తి వచ్చి, నేను నాలుగు రోజుల నుంచి అన్నం తినట్లేదు, నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు కొంచెం ఏమన్నా పెట్టరా అని మా నలుగురు ఫ్రెండ్స్ని మేము అక్కడ తింటూ ఉంటే మమ్మల్ని అడిగారు. కానీ అందులో మొదటివాడు, ఈ రొట్టెలు నీకు ఇస్తే మేము బొగ్గు తినాలా, నేను బొగ్గు తినాలా, ఈ రొట్టెలు నీకు ఇచ్చి నేనేం తినాలి, నేను బొగ్గును తినాలా అని అంటాడు. రెండో వాడేమో, ఈ రొట్టెలు నీకు ఇస్తే నాకు మట్టి గతి, నేను మట్టినే తినాలి అని రెండో వాడు అంటాడు. మూడో వాడు, నీకు ఈ రొట్టెలు ఇస్తే నేను ఇక చావడం తప్ప నాకేం లేదు, దారి లేదు, నేను జావాలా, నీకు ఈ రొట్టెలు ఇచ్చి నేను జావాలా అని మూడో మూడో వాడు అంటాడు. ఆ నాలుగో వ్యక్తి నువ్వే మహారాజా. ఆ నాలుగో వ్యక్తి ఏమన్నాడంటే జాలితోటి, తాత నీకు బాగా ఆకలిగా ఉందా, ఇదిగో నా రొట్టెలు తీసుకో అని ఆ ముసలివాడికి ఇచ్చారు మీరు. ఆ నాలుగో వ్యక్తి మీరే. ఆ గత జన్మలో మీరు ఆ ముసలివాడికి రొట్టెలు ఇచ్చి మీరు పుణ్యాన్ని మూటబెట్టుకున్నారు, పుణ్యాన్ని కూడబెట్టుకున్నారు. కాబట్టి ఈ జన్మలో మీరు రాజుగా అయ్యారు. మేమందరము బొగ్గును తినుకుంటూ మట్టిని తినుకుంటూ చావు బతుకులో నేనున్నాను. కాబట్టి ఇది నీ జాతకం అని చెప్తాడనమాట. అంటే ఈ ఎంటైర్ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలంటే, నిజంగా లిటరల్లీగా చెప్పాలి అంటే మనం గత జన్మలో ఏమైతే చేసి ఉంటామో అదే జన్మలో చేసిన పాపాలు కానీ పుణ్యాలు కానీ ఏవైతే ఉన్నాయో అయ్యే ఈ జన్మలో మనము అనుభవిస్తామండి. అంటే పుణ్యం చేస్తే మనం సుఖభోగాలు అనుభవిస్తాము, పాపం చేస్తే కష్టాలు అనుభవిస్తాము. ఇది మాత్రము నువ్వు ఎక్కడ చదివినా, అంటే భాగవతం చదివినా, గీతా సారాంశమైనా, ఏదైనా, ఏ పుస్తకములైనా, ఏ గ్రంథమైనా కూడా ఇదే చెప్తుందండి. కాబట్టి మనం చేసే పనులను బట్టి మన కర్మ అనేది ఉంటుంది, మనం అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి మనము నోటి ద్వారా కానీ, మన మాటల ద్వారా కానీ, మన చేతుల ద్వారా కానీ ఎవరిని బాధ పెట్టకుండా ఉంటేనే మనము మళ్ళీ జన్మ ఎత్తిన తర్వాత కొంచెము ప్రశాంతంగా సుఖంగా ఉండగలము. కాబట్టి మనము పాప కర్మల్ని, పాపాలని తగ్గించుకొని పుణ్యాన్ని సంపాదించుకుంటే, అలా సంపాదించుకొని సంపాదించుకొని మనం మానవ జన్మ లేకుండా చేసుకోగలగాలి. అదే నిజమైన మోక్షం అండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ విని, ఈ స్టోరీలో ఉన్న నీతిని గ్రహించి ఆ విధంగా ఆచరిస్తారని, అలా ఆ విధంగా ఆలోచనతోటి జీవనాన్ని సాగిస్తారని నేను అనుకుంటున్నాను.